నిన్న జరిగిన అంశం జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వమే దోషి వస్తుంది, మా ప్రభుత్వం వైఫల్యమే అని. ఏది మరి ఇవన్నీ ఆ రామజపంలాగా రామ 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 రామకోట్ల అంటే ఇది కూడా అనేది మాటల్లో మాట తప్పే ఉంది. ఎవడ నవ్విపోతాడండి. ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వచ్చి అటు వస్తే, ఒక నకిలీ ఐపీఎస్ ఆఫీసర్ వెళ్తే అందులో వచ్చి సెంట్రల్ ఫోర్స్ వాళ్ళు, స్టేట్ పోలీసు అందరూ వచ్చి ఏదో అంతగా ఫోటోలు తీసుకుంటే ఏమైంది వ్యవస్థ? అసలు వ్యవస్థ ఏమైంది? దీనికి వ్యవస్థ ఏమైంది? ఆయన చెప్తుంటారు కదా, నేనైతే తొక్క తీసేస్తాను, ఇందాక చూశాను ఎక్కడో కడపలో అంట తొక్క తీసేస్తానని. ఇప్పుడు ఎవరు తొక్క తీస్తారు? ఇప్పుడు ఇక్కడ ఎవరు తోలు తీస్తారు చెప్పండి? ఇప్పుడు సాక్షాత్తు ఆయన పర్యటనలోనూ ఒక నకిలీ ఐపీఎస్ ఆఫీసర్ కింద వస్తే, అయ్యా నాట్ ఒక కానిస్టేబుల్ వస్తే that is the different issue. అసలు ఏమైపోతుంది వ్యవస్థ? ఎక్కడికి వెళ్తుంది? అది ఎవరికైనా పట్టుందా? ఆలోచన ఉందా? దాని మీద రివ్యూస్ జరుగుతున్నాయా? ఆలోచించండి. ఏమనంటే జగన్మోహన్ రెడ్డి ఇది, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా వైఫల్యమే, ఆ ప్రభుత్వ వైఫల్యమే, వాళ్ళు అలవాటు పెట్టేశారు. మా ఆయన మా దగ్గర ఇన్సిడెంట్ జరిగా అలవాటు పెట్టడానికి
సార్, డీజీపీ సైతం అసలు దీంట్లో పార్టిసిపేట్ చేయలేదు, అయిన తర్వాత వచ్చారని సమర్థించుకుంటున్నారు.
ఏది
డీజీపీ ఇందాక మాట్లాడుతూ ఈ నకిలీ ఐపీఎస్ అయిన తర్వాత వచ్చాడు.
ఏమో నాకు తెలీదు. అయిన తర్వాత వచ్చాడా, అవ్వక ముందు వచ్చాడా, ఈ ఇళ్ళప్పుడు వచ్చాడా, వెళ్ళక ముందు వచ్చాడా, నాకు నేనే అందులో లేను. నేను మీ టీవీలో చూసిందే. ఆయన అక్కడ ఉంటుండగా వీళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు, మీ టీవీలో చూపెట్టింది. అసలు నాకు ఒకటి ఏంటంటే, నాకు డీజీపీ గారు అంటే చాలా గౌరవం కంటే నాకు ఆయన మీద అభిమానం, పదవి మీద గౌరవం, వ్యక్తి మీద అభిమానం, పదవి మీద గౌరవం నాకు. కానీ ఎందుకో కానీ అతను ఈ ప్రభుత్వం వచ్చిన డైల్యూట్ అయిపోయాడు. అతను డీజీపీని మర్చిపెట్టుకున్నాడు. ఆయన నిజంగా చాలా ఎఫెక్టివ్ ఆఫీసర్. నా ఫీలింగ్లో, నా సర్వీస్లో నేను నా 20 సంవత్సరాలు ఆయన్ని వివిధ హోదాల్లో చూశాను. యాజ్ ఏ ఆర్టీసీ ఎండీగా, డీజీపీగా, మన రీజనల్ ఐజీగా, ఎక్కడ ఇన్సిడెంట్ జరిగితే ఆయన ఉండాలని, గట్టిగా ఉంటారని అని కోరుకున్నాం మన రాష్ట్రం నుంచి కూడా. కానీ ఈ 6 నెలల కాలంలో ఆయన్ని ఎందుకో కానీ పాపం డైల్యూట్ అయిపోయాడు.
నేను ఇప్పుడు వచ్చి 6 నెలలు ఎప్పుడు మాట్లాడలే. ఆయన కనీసం ఫోన్ నాకు తెలిసి ఈ రాష్ట్రంలో 15 మంది డీజీపీలు ఉంటారు రిటైర్ అయిపోయిన, ఇంక్లూడింగ్ అందరితో, రిటైర్డ్ అయిన అందరితో, ఇంక్లూడింగ్ ఏబి వెంకటేశ్వరతో కలిపి. అసలు మా ఫోన్ ఎత్తడానికి భయపడిపోతున్నాడు. ఏబి వెంకటేశ్వరరావు కూడా ఎత్తేవారు. అంత టీడీపీ అని హార్డ్ కోర్ అని చెప్పాను మేము వదిలేసిన ఆఫీసర్ కూడా విషయం తెలుసుకొని అవుతుంది అవుద్ది, విషయం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా. ఇలాంటివి ఉంటే ఇలాంటివి ఉంటాయి. ఇంకో 2-3 రోజులు వెళ్ళిపోతాను. అందుకే అభిమానం అన్నాను, ఆ పదవి మీద గౌరవం డీజీపీ. అందుకే నేను ఆఫీసులో మీద అందరి మీద నాకు పదవులు అంటే ఆ పదవి మీద ఎప్పుడు నేను రెస్పెక్ట్గా ఉంటాను. చిన్న పదవి నుంచి పెద్ద పదవి వరకు ఎప్పుడూ కూడా I'm never I commented. కానీ ఐపీఎస్ ఆఫీసర్ కూడా అక్కడికి వచ్చేస్తే ఏమనుకోవడం, మళ్ళీ ఆయన వచ్చి ముందు వచ్చాడు వెనక వచ్చాడు అని కంటే ముందు దానికి సంబంధించిన వాళ్ళ మీద నేను యాక్షన్ తీసుకున్నా అంటే బాగుండేది. మళ్ళీ దాన్ని సంబంధించుకోవడం ఎందుకు? ఎంక్వైరీ చేసాము, దాని మీద చర్య తీసుకుంటున్నాము, ఇగో ఏంది అది ఎక్కడ లోపం జరిగిందో, ఇగో వీళ్ళ లోపం అని ఇప్పటికే ఓ చట్టాలు ఎందుకు వెళ్ళిన ఎవరు? మామూలు వ్యక్తి వెళ్ళలే, మామూలు మంత్రి వెళ్ళలే. అలాంటప్పుడు ఎలా ఆయన వచ్చి ఆయన మా ఇల్లు ఆయన వచ్చి ఆడు తోలు తీస్తాను, ఇటు తొక్కు తీస్తాను. ఇప్పుడు ఎవరు తోలు ఎవరు తొక్కు తీస్తాడు చూద్దాం, రేపు ఉదయం చూస్తాను ఆయన ఏం చేస్తారో చూద్దాం. ఆయన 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 కార్యక్రమంలో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు.